ప్రపంచంలో అత్యంత ఆసక్తికర ప్రాజెక్టులలో SSMB 29 first place లో ఉంటుంది. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఇంటర్నేషనల్ వైడ్ గా సినీ ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం SSMB 29 నుండి ఓ ఇంట్రెస్టింగ్ టాక్ మొదలైంది. ఈ మూవీలో mahesh babu కి జోడీగా priyanka chopra కనిపిస్తున్నట్లు ముందు నుంచి టాక్ వినిపించింది. అయితే ఇప్పుడు ఆమె పూర్తి నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపిస్తుందని కొత్త టాక్ మొదలైంది. అంతేకాకుండా మెయిన్ విలన్ గా పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు పృథ్వీరాజ్ స్థానంలో బాలీవుడ్ యాక్టర్ జాన్ అబ్రహం ను తీసుకోనున్నట్లు తెలుస్తుంది. త్వరలో ఈ విషయాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇటీవల priyanka chopra SSMB 29 shoot కి గ్యాప్ ఇచ్చి ముంబైకి వెళ్లింది. ఆమె సోదరుడు సిద్ధార్థ్ చోప్రా పెళ్లి కోసం చోప్రా వెళ్లడంతో ఆమె లేకుండానే మిగతా పోర్షన్ ను షూట్ చేసేలా రాజమౌళి ప్లాన్ చేశారట. ప్రస్తుతం mahesh babuతో కూడిన కొన్ని కీలక సీన్స్ జక్కన్న చిత్రీకరిస్తున్నట్టు సమాచారం. దాదాపు 1000 కోట్ల భారీ బడ్జెట్ తో దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై KL Narayana SSMB 29 నిర్మిస్తున్నారు. ఇది రెండు భాగాలుగా తెరకెక్కనుంది. మొదటి భాగాన్ని 2027లో, రెండవ భాగాన్ని 2028లో విడుదల చేయాలని జక్కన్న భావిస్తున్నారు.